Hi friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే ఇప్పుడు మనం మినుము తోటలో ఉన్నాము. మినుపు తోటలో అయితే పురుగు చూడండి అసలుకి ఎంతెంత లావుగా ఉందో. ఎన్ని మందులు కొట్టినా కానీ ఇదైతే పోవట్లేదు. చూడండి అసలు ఒక్క ఒక్క ఆకు వచ్చేసి ఎన్ని పురుగులు ఉన్నాయో. చేనంతా ఆకంతా మాత్రం చూడండి బొక్కలు పడిపోయింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, అసలు చూడండి పురుగు ఏ విధంగా ఉందో. ఆల్రెడీ హంటర్ కొట్టాము, హంటర్ కొట్టినా కూడా ఇది చావలేదు. ఇప్పుడు వచ్చేసరికి లెస్ బాన్ ఈ ముందైతే కొడుతున్నాం. ఇప్పుడు ఇది వాడిన తర్వాత మీకైతే నేను వీడియో అయితే పెడతాను, చూడండి. దానికి కాంబినేషన్గా దోమకు సంబంధించింది మొన్న ముందైతే వాడాము, రెండు కాంబినేషను, రెండు అది ఇది కలిపి మొత్తం కొట్టుకుంటే మంచిగా పురుగు పోతుంది అన్నారు, అందుకని చెప్పి తీసుకొచ్చి కొడుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.